నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, నన్ను చాలామంది అడుగుతున్నారు, కోళ్ళకి సంక్రాంతి పందెంలో కాళ్ళు ఇరిగిపోయినాయి సార్, ఇప్పుడు ఎలా క్రాసింగ్ చేయించాలని. సో దాని గురించి అయితే నేను చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్కి ఒక లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ఇప్పటికే 99,000 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకొక 1000 నెంబర్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి 1 lakh subscribers అవుతారు. సో అప్పుడైతే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పటికి కూడా మీరు నన్ను ఇప్పటివరకు ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీ అందరు కూడా స్పెషల్లీ thank you అండి. మీ సపోర్ట్ వల్లనే మన ఛానల్ ఇంతగా డెవలప్ అయింది. అందరికీ స్పెషల్లీ thank you. So ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, సంక్రాంతికి చాలామంది అయితే పందాలు వేశారు, మంచి మంచి కోడి పుంజులతో పందాలు అయితే వేశారు. ఆ టైంలో చాలా గాయాలు అయితే అయినాయి వాటికి, అదందరికీ మీకు తెలిసిందే. కొన్నిటికి ఏంటంటే కాలు ఇరిగిపోయినాయి. అంటే గాయాలంటే ఎలాగోలాగ మానిపించచ్చు, కానీ కొన్నిటి కాలు ఇరిగిపోయినాయి. కాలు ఇరిగిపోవడం వల్ల ఏంటి అంటే ఇంకా అది బ్రీడర్కి పనిచేయదు, ఎందుకంటే క్రాసింగ్ అవ్వడం కష్టం. సో అలాంటప్పుడు ఎలా ఇన్సిమినేషన్ చేయాలి, అలాంటప్పుడు ఎలా క్రాసింగ్ చేయాలి అంటే ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేయాలి. ఆర్టిఫిషియల్ ఏఐ అంటారు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్. సో అది ఎలా చేయాలంటే దానికి కొన్ని టూల్స్ అయితే ఉంటాయి. ఆ టూల్స్ డిస్ప్లే పైన కనిపిస్తాయి చూడండి, ఆ ఫోటో డిస్ప్లే పైన పెడతాను. వాటితో ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ అయితే చేయాలి. ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ అంటే ఆ కోడిపుంజు యొక్క చర్మం తీసేసి పెట్టెలకు ఎక్కియాలి. అది ఎలా ఎక్కియాలి ఏంటి అనేది మీకు తెలుసో తెలియదో, చాలామందికి అయితే తెలుసు, చాలామందికి అయితే తెలియదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో ఎండ్ స్క్రీన్లో ఆ వీడియో పెడతాను, బాక్స్లో వస్తుంది ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ఎలా చేయాలి అనేది. అది చూడండి, అది చూస్తే మీకు అయితే ఐడియా వస్తుంది. నేను ఆల్రెడీ ప్రాక్టికల్గా చేసి చూపించాను, చాలామంది ఫామ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నేర్పించాను, క్లియర్గా చేసి చూపించాను. అది చూస్తూ నేర్చుకోండి. మీకు ఎవరికైనా కనుక అవి ఆ ఇన్సిమినేషన్ కిట్ కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఆంధ్రకి, తెలంగాణకి, ఆల్ ఇండియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను, ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. సో అవి కావాలనుకున్న వాళ్ళు ఆడ డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ కనిపిస్తుంది నాది, వాట్సాప్ నెంబరు. దానికి వాట్సాప్లో పెట్టండి "I want AI kit" అని. నేను మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాను, ఆల్ ఇండియాకి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్తో కలిపి దాని ఛార్జీ 1000 రూపాయలు అవుతుంది. ట్రాన్స్పోర్ట్తో కలిపి 1000 రూపాయలు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పంపిస్తాను. ఎలా చేయాలి ఏంటి అనేది మాత్రం నేను క్లియర్గా చాలాసార్లు చేసి చూపించాను. అది ఒకసారి చూడండి, మీకు ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ఎలా చేయాలనేది నేను చేసి చూపించాను. అది చూసుకుంటూ చేయండి. ఎందుకంటే ఇప్పుడు పందెం కొట్టినవి వాటితో బ్రీడింగ్ చేయించడానికి రాదు, వాటి కాలు ఇరిగిపోతే. కాబట్టి దానికి ఒకటే మార్గం ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్. సో తెలియని వాళ్ళు కంపల్సరీ చూసి నేర్చుకోండి. నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు మీ అందరికీ స్పెషల్లీ thank you.